అందరికి వచ్చిందా ఇక్కడ? అందరికి వచ్చిందా?
ఇగో, ఒకటి, రెండు, ఇగో, మూడు, నాలుగు, ఇలా ఎనిమిది మంది. నాది కూడా. ఇగో నాకు అల్ల పెట్టరా. నేను ఇల్లనే కదా, కవర్లో పెట్టు. తల ప్యాకెట్ వాళ్ళ.
అందరికి వచ్చినట్టు ప్రవీణ్. ఎందుకు ప్రవీణ్? కడుపు వెనక పోవద్దు.
అందరికి గణేష్.
డబల్ డబల్.
నేనొకటి, ఆయనొకటి.
నీళ్ళ?
నీళ్ళు సరిపోతలేవు.
పానీ.
మొత్తం ఇల్లనే.
అందరికి సరిపోయినాయి. మీకు అందరికి వచ్చినాయా? అందరికి వచ్చినాయా ఈ గ్రూప్లో? అది ఇచ్చినాడా స్వామికి? ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి 100 రోజుల ఉపాధి హామీ పథకం ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా అది ఎన్నటికీ తగ్గకుండా ఉపాధి హామీ కూలీలందరికీ కేవలం ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు చేసుకొని పొద్దంతా ఎండలో కష్టపడకుండా ఉండాలని చెప్పి కోకొల్లలు దాటుతూ ప్రపంచవ్యాప్తంగా చాలా గుర్తింపు తెచ్చుకుంది. అదేవిధంగా ఈరోజు వేలేరు గ్రామంలో దాదాపు 500 మంది ఉపాధి హామీ కూలీలకు వేడి నీళ్లకు చల్లనీళ్ళు తోడు అన్నట్టుగా మేమందరం కలిసి మా యొక్క కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీనియర్ల నేతృత్వంలో వారందరికీ మజ్జిగ ప్యాకెట్లు మరియు అరటి పండ్లు ఈ యొక్క ఎండ దాహార్తిని తీర్చే విధంగా ఉండాలని చెప్పి మేము మా వంతు సహాయం అందచేయడం జరిగింది. ఆ సహాయంలో భాగంగా మేము చేసినటువంటి సహాయం చాలా చిన్నదైనా చాలా పెద్ద తృప్తిని ఇచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలందరూ చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా ఇక్కడ హెల్త్ కిట్లు కానీ ఇక్కడ చలివేంద్రం కానీ ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ గారి నేతృత్వంలో కూడా ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ప్రతిరోజు కార్మికులకు ఏదైనా కానీ ప్రమాదవశాత్తు ఏది జరిగినా కానీ వారికి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఫలాలను కూడా అందించేందుకు మేము కృషి చేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొని పంచుకున్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షులకు, జిల్లా నాయకులకు, మాజీ గ్రామ శాఖ అధ్యక్షులకు, వార్డు మెంబర్లకు, యువజన నాయకులకు, యూత్ కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.